గ్రేప్స్తో ఇలా చేసి పెట్టుకుంటే 10-15 రోజుల వరకు మనం juice చేసుకోవాల్సిన అవసరం లేదు. రోజు juice చేసుకోకుండా మనకి ఆ పని తప్పుతుంది. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఒక 10, 15, 20 రోజులైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎక్కువ గ్రేప్స్ మనకి ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకుని పెట్టుకుంటే మనకి రోజు juice చేసుకోకుండా అప్పటికప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. చూశారు కదా, ఇవి మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన గ్రేప్స్, ఇవి ద్రాక్ష పండ్లు. వీటితో నేను juice ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. Juice అంటే నార్మల్గా డైరెక్ట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, కానీ ఇది ఒక 15-20 రోజుల వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలనేది నేను చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ ద్రాక్ష పండ్లన్నీ ఒక్కొక్కటిగా విడివిడిగా తీసుకుని వాటర్లో వేసుకుని మనం సాల్ట్ వేసుకుని కడిగి పెట్టుకోవాలి. బయట నుండి తీసుకొచ్చిన అయితే కెమికల్స్ ఎక్కువ మందులు అవి వాడతారంట గ్రేప్స్కి, ఎక్కువసేపు కడగాల్సి వస్తుంది. కానీ మనకి ఏ విధమైన మందులు, పురుగు మందులు అలాంటివి ఏమి కొట్టకుండా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. అలాగని మంచిగా కడగాలని కాదు, కడగకుండా ఉండొద్దని. ఇవి కూడా సాల్ట్ వేసుకుని 2-3 సార్లు మంచిగా కడుక్కుని మనం వీటిని యూజ్ చేసుకుంటాం. చూసారు కదా, ఇవి మొత్తం తీసేసి నేను వాటర్లో వేసుకుని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని కొద్దిసేపు అలా ఉంచుకోవాలన్నమాట. మంచిగా కలిపేసి కొద్దిసేపు ఒక అరగంట సేపు అలా ఉంచేసి తర్వాత 2-3 సార్లు కడగాలి. వేరే వాటర్తో కడిగి పెట్టుకోవాలి. గ్రేప్స్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మంచిగా బ్లడ్ పడుతుంది. అందువల్ల మన దగ్గర ఉన్నప్పుడు వీటిని సీజన్లో ఇలా చేసి పెట్టుకుంటే మనకి కొన్ని రోజులు మంచిగా తాగొచ్చు అనమాట. చూసారు కదా, కొద్దిసేపు అలా వాటర్లో వేసి 2-3 సార్లు కడిగి వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. మనం రోజు గ్రేప్స్ juice చేసుకోవాలంటే ఇబ్బంది కదా, మిక్సీలో వేసుకుని వాటిని పట్టుకుని అలా చేయాలంటే రోజు విసుగొస్తుంది. అలా కాకుండా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు.
చూసారు కదా, ఇవి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, వాటి ఇడ్లీలు వేసుకున్నట్టుగా వాటిలో వేసుకుంటున్నాను. దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. మనకి వేరొక ప్రాసెస్ అంటే మెత్తగా చేసేసి చేత్తో పిసికేసి కానీ ఇంకా పప్పు గుత్తితో ఇలా నలిపేసి ఒక 20 రోజులు 21 రోజులు అలా ఉంచేసి పులిసిన తర్వాత దాన్ని స్టోర్ చేసుకుంటారు. అలా కాకుండా మనకి ఇది మంచిగా మనకి అప్పటికప్పుడు తాగడానికి అనమాట. కానీ అలా చేస్తే మరి చాలా పుల్లగా ఉంటుందో ఎలా ఉంటుందో తెలియదు. కానీ నాకైతే అన్ని రోజులు అలా 21 డేస్ 20 డేస్ అలా ఉంచటం నాకు ఇష్టం లేదు. అప్పటికప్పుడు ఫ్రెష్గా తాగడానికి ఉపయోగపడే విధంగా నేను ఇలా చేసుకుంటున్నాను. ఇది నేను ఎక్కడా చూడలేదు, నా సొంతంగా నేను ఇలా చేసుకుంటే బాగుంటుంది అనేసి నేను ఆలోచించుకుని చేసుకున్నాను అనమాట. ఇదైతే నేను ఎక్కడ చూడలేదు. ఇలా ఇడ్లీ గిన్నెలో పెట్టేసి ఒక్క 5 మినిట్స్ అలా ఉంచుకోవాలి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేసి ఉంచేసి చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. అదే బయట కొనుక్కొచ్చిన అయితే ఇంత ఫాస్ట్గా ఉడకవు, గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది మనం మంచిగా ఇంట్లో పండించుకునేవి కాబట్టి ఊరికి ఇలా పెట్టగానే మెత్తగా స్మాష్ అయిపోయినాయి అనమాట. వాటిని తీసి పక్కన పెట్టుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఇవన్నీ. చూడండి, మన గార్డెన్లో పండించుకున్నవి ఏవైనా సరే చాలా మెత్తగా ఉడికిపోతాయి. మా గార్డెన్లో వంకాయలైనా ఇంకా ఆకుకూరలైనా టమాటాలైనా అలాంటివి మనం బయటకు వచ్చి కొనుక్కొచ్చిన వాటికంటే కూడా ఇంట్లో మనం పండించుకున్న అవైతే త్వరగా ఉడుకుతున్నాయి. నేనైతే వాటిని అలా గమనించాను. నేను బయట కూరగాయలు ఎలా ఉడుకుతున్నాయి, ఇంట్లో పండించుకున్నవి ఎలా ఉడుకుతున్నాయి అనేది నాకు చాలా బాగా అర్థమైంది. ఈ గ్రేప్స్ కూడా అలాగే 5 నిమిషాలు కూడా పెట్టలేదు, కానీ ఎంత మెత్తగా ఉడికిపోయినాయో చూడండి. బయట కొనుక్కొచ్చిన అయితే ఇంత త్వరగా ఉడకవేమో అనుకున్నాను నేనైతే. దానిలో juice కూడా అవి పగిలిపోయి దానిలో juice కూడా దాని ఇడ్లీ గిన్నెలోకి వచ్చేసింది. వాటిని కూడా మిక్సీ జార్లో వంపేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఉందో కలర్ఫుల్గా. డైరెక్ట్గా కూడా అలా చేసేసుకోవచ్చు, మిక్సీ జార్లో వేసుకుని చేసుకోవచ్చు. అలా కూడా చేస్తాను నేను. ఇది కూడా ఇంకొక పద్ధతిలో ఇలా చేసుకుంటున్నాను.
ఇలా చేస్తే ఇంకా మంచి కలర్ఫుల్గా ఉంది, చాలా థిక్గా వచ్చిందనమాట. మంచిగా జ్యూసీగా బాగా వచ్చింది. ఇలా ఉడకబెట్టుకుంటే దీనిలో మనకు కావలసినంత బెల్లం వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసి మనం ఒక జాలీలో ఇలా వడగట్టుకునే దానిలో వేసుకుని మొత్తం మంచిగా వడగట్టుకోవాలి. పైన పిప్పి ఉంటుంది, కిందంతా juice అంతా కిందకు వస్తుంది. ఇది చాలా తిక్కగా ఉంది, చిక్కగా ఉందన్నమాట. నేను చిక్కగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు కావాలనుకున్నప్పుడు వాటర్ కలుపుకోవచ్చు ఎప్పుడంటే అప్పుడు. చూడండి ఎంత తిక్కగా ఉందో, దానిలో ఉన్న juice అంతా మంచిగా వచ్చేసింది అనమాట. కానీ మనం ఉడకబెట్టకుండా డైరెక్ట్గా అవి గ్రేప్స్ అలా వేస్తే ఇంత తిక్కుగా ఇంత చక్కగా రాదు, చిక్కగాను. ఉడకబెట్టడం వల్ల ఇంత మంచి ఇదిగా వచ్చింది అన్నమాట. కలర్ఫుల్గా ఉంది, ఇంకా థిక్నెస్ కూడా బాగా వచ్చింది. డైరెక్ట్ కాయలతో juice చేసుకుంటే ఇలా రాదు, కొద్దిగా లైట్ కలర్ వస్తుంది, ఇంకా పలచగా కూడా ఉండట్టు ఉంటుంది. ఎందుకంటే నేను అవి ఇవి రెండు చేస్తాను కాబట్టి నాకు అర్థమవుతుంది. ఇలా చేస్తేనే బాగా అనిపించింది, అందువల్ల నేను ఇది వీడియో చేసి చూపిస్తున్నాను. ఎప్పుడైనా ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసేసుకుని juice చేసుకుని ఈ వడగట్టేసి దానిలో పిప్పంతా తీసేసి పడేయడమే. చూసారు కదా, మొత్తం తీసిన తర్వాత ఇలా వచ్చింది. చూడండి ఎంత చిక్కగా ఉందో. అంటే నా దగ్గర గ్రేప్స్ మాకు వచ్చినాయి కాబట్టి నేను ఇది వీడియో తీసాను. ఇది తీసి కూడా వీడియో చాలా రోజులు అవుతుంది, juice కూడా అయిపోయింది. కానీ వీడియో ఇప్పుడు పెడుతున్నాను, చాలా లేట్గా పెడుతున్నాను దీన్ని. ఇది ఇలాగ గ్లాస్ జార్లో వేసుకుని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15-20 రోజుల వరకు మంచిగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకుని దానిలో కొద్దిగా పంచదార అంటే పంచదార లేదా బెల్లము మన ఇష్టం అనమాట. అలాగే కొద్దిగా వాటర్ వేసి కలుపుకుని తాగడమే. ఇంత చిక్కగా తాగలేం కదా, అందువల్ల అలా వేసుకుని కలుపుకోవాలి.
చూసారు కదా, అది జార్లో వేసేసుకున్నా కదా, ఈ జార్లో వేసేసుకున్నాను. ఇది గాజుది గ్లాస్ జార్, అది మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా దీనిలో 2 గ్లాసులు సరిపడా నేను వాటర్ వేసుకుని చూపిస్తున్నాను. ఇది ఒకటి నాకు, ఒకటి మా కెమెరామెన్ మా పాపకి, నాకు ఇద్దరికి చెరొకటి చేసి చూపిస్తున్నాను. ఇలా మనం అంత చిక్క తాక్కోకుండా ఇలా పలచగా చేసుకుని మనకెంత కావాలనేది చూసుకుని దాంట్లో కొద్దిగా పంచదార అంటే పంచదార లేదా బెల్లం, మేమైతే బెల్లమే వేసుకున్నాము. వేసుకుని కలుపుకుని తాగడమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకోవచ్చు. మనకి ఇది గ్రేప్స్ సీజన్ కాబట్టి ఇప్పుడు బాగా ఎక్కువ దొరుకుతున్నాయి కదా, ఇలా చేసుకుని పెట్టుకుంటే మనం గ్లాస్ జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 15-20 రోజుల వరకు వాటిని నిల్వ చేసుకుని మనకి ఎప్పుడంటే అప్పుడు కొద్దిగా తీసుకుని ఒక గరిటెతో తీసుకుని మనం స్పూన్తో ఎప్పుడంటే అప్పుడు తాగడమే, గ్లాసులో వాటర్ వేసుకుని. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇలా చేసుకుంటే ఎప్పుడన్నా గ్రేప్స్ ఎక్కువ దొరికినప్పుడు సీజన్లో ఇలా చేసుకు పెట్టుకోండి. మామూలుగా నార్మల్గా డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టేసి చేయడం తెలిసిన విషయమే. ఇది నాకు ఇదైతే నచ్చింది, ఒకసారి చేసుకుంటే సరే చూపిద్దాం అనేసి ఇంకోసారి చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, grape juice 15-20 రోజుల వరకు ఎలా నిల్వ చేసుకోవచ్చు అనేది. అప్పటికప్పుడు మనము తాగాలనుకున్నప్పుడు జార్లో వేయకుండా డైరెక్ట్గా తాగేయచ్చు. ఎంత ఈజీగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే 15-20 రోజుల వరకు నిల్వ ఉంటుందని చెప్పాను కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.